Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇంట్లో అటు ఇటు తిరుగుతూ శృతి వాళ్ళ నాన్న కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. ఇక తన భార్య వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి పనిచేసే వాళ్ళని సహాయం తీసుకొని లేచి కూర్చోబెట్టబోతూ ఉంటుంది. కానీ ఎంతటికి కూర్చోడు, కళ్ళు కూడా తెరవడు. కంగారు పడిపోతూ మొహం మీద నీళ్లు చిలకరిస్తుంది. కానీ సురేంద్రలో పలుకు ఉలుకు ఉండదు. ఇక ఆలస్యం చేయకుండా ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేస్తారు. ఫ్యామిలీ డాక్టర్ వస్తారు. వచ్చి అప్పటికప్పుడు అన్ని టెస్టులు చేస్తారు. అన్ని టెస్టులు వస్తాయి. ఒక గంటలోపు టెస్టులు రావడంతో డాక్టర్ గారు వార్త చెప్పలేక చెప్పలేక ఇలా చెప్తూ ఉంటాడు. ఆ సురేంద్ర గారికి క్యాన్సర్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది అని అనగానే కుప్పకూలిపోతుంది శృతి వాళ్ళ మదరు. ఏంటండి, ఏం చెప్తున్నారు మీరు? ఆయన ఎంతో ఆరోగ్యంగా ఉంటారు, ఇంతవరకు ఆయనకి ఏ చిన్న అనారోగ్యం లేదు. మీరు అన్ని టెస్టులు సరిగ్గా చేశారా? నిర్లక్ష్యంగా ఇలా టెస్టులు చేసి ఏవేవో లేనిపోనివి చెబితే బాగుండదు, మా గురించి మీకు తెలుసు కదా అని అంటుంది. అయ్యో ఏంటి మేడం అలా అంటున్నారు? మేము అలా ఎలా నిర్లక్ష్యంగా చెప్తామో? ఆయనకి క్యాన్సర్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, అందుకనే కళ్ళు తిరిగి పడిపోయారు. ఇదేమి ప్రమాదమేం కాదు. ఇప్పుడు కొన్ని మందులు వాడితే ఆయన కోలుకుంటారు. మీరు కంగారు పడకండి. మీ ఆవేదనను మీ బాధను మేము అర్థం చేసుకున్నాము. మీరు ఆవేశంలో ఇలా మాట్లాడుతున్నారు అని అంటే, డాక్టర్ నేను ఆవేశంతో ఏమీ మాట్లాడడం లేదు. ఆయన ఉదయం నుంచి ఏమీ తినలేదు, అందుకని కళ్ళు తిరిగి పడిపోయారు. అంత మాత్రాన మీరు ఏవేవో చెబితే ఎలా? అన్ని టెస్టులు సరిగ్గా చేశారా లేదో నాకు నమ్మకం లేదు. మరోసారి టెస్టులు చేయండి. ఈసారి వచ్చే రిపోర్టుని బట్టి అప్పుడు మీ మీద యాక్షన్ తీసుకుంటాను అని అంటుంది. మేడం గారండి, మీరు ఇలా అన్నందుకు మాకేమీ బాధగా లేదు. కాకపోతే మీరు కూడా సెకండ్ ఒపీనియన్ తెలుసుకుంటే మంచిది. మీరేదో మమ్మల్ని అనుమానించారని అవమానించారని మేము బాధపడడం లేదు. కానీ ఆయన గురించి తెలుసుకొని మందులు వాడితే బాగుండని మాత్రమే నేను కోరుకుంటున్నాను అని చెప్పి మరో చోట టెస్టులు రాస్తారు. ఇక అక్కడ కూడా టెస్టులు రాసిన తర్వాత రిపోర్ట్స్ సేమ్ మునుపటిలాగే రావడంతో అవి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిజంగా డాక్టర్, నేను నమ్మలేకపోతున్నాను అని బాధపడుతూ ఉంటుంది. చూడండి మేడం, ఇలాంటప్పుడే మీరు గుండె ధైర్యంగా ఉండాలి. ముందు ఆయనకి మందులు రాసిస్తాను, ఆ మందులు వాడండి అని చెప్పేసి ఈ విషయం పేషెంట్కి మీరు చెప్పొద్దు అని అంటే, నేను చెప్పను, కానీ ఆయనకి తెలియకుండా ఉంటుందా అని అంటుంది. ఇక తన భార్య డాక్టర్ గారు వెళ్ళిపోయినాక సురేంద్ర కొంచెం కోలుకుంటాడు. కోలుకున్న తర్వాత తన భార్యని చూసి, ఏమైంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని అంటే, అబ్బే ఏం లేదండి, కళ్ళల్లో నలుసు పడితేనో అని అంటుంది. నువ్వు అబద్ధం చెప్తున్నావు, చూడు శోభ, నా అనారోగ్యం గురించి నాకు కూడా తెలుసు. నేను కళ్ళు తిరిగి పడిపోయాను. డాక్టర్ గారు వచ్చారు, ఏం చెప్పారో అంతా నేను విన్నాను. అయినా ఇప్పుడు నేను ఆలోచిస్తున్నది నా గురించి కాదే, పాపం ఆ మీనా గురించి అని అంటే, ఏంటండి మీనా గురించి మీరు ఆలోచించడం ఏంటి? మీ కన్న కూతురు శృతి ఉంది, తన కోసం కదా మీరు ఆలోచించాలి. భార్య నా కోసం కదా మీరు ఆలోచించాలి. మీ గురించి మీరు ఆలోచించుకోవాలి. ఇదంతా మానేసి ఆ పరాయిదాని గురించి మీరు ఆలోచిస్తున్నారేంటండి అని అంటే, నిజమే నిజమే శోభ, మీనా పరాయి మనిషే, మనకి తనకి ఎలాంటి రక్త సంబంధం లేదు. కానీ వాళ్ళ నాన్నని నేనే పొట్టన పెట్టుకున్నాను అని అంటే, మీరు పొట్టన పెట్టుకోవడం ఏంటండి? అసలు మీరేం మాట్లాడుతున్నారు? మీ గురించే నాకు చాలా దిగులుగా ఉంది, బాధగా ఉంది. అది మానేసి ఇప్పుడు ఇదంతా ఏంటండి? వాళ్ళకి మీరేం అన్యాయం చేశారు అని అంటే, నేనే అన్యాయం చేశాను. సత్యం మీద కోపంతో సత్యంని ఎలాగైనా జైలుకు పంపించాలని చెప్పి తన చేతే మీనా వాళ్ళ నాన్నకి యాక్సిడెంట్ అయ్యేటట్టు చేశాను. మీనా వాళ్ళ నాన్న చనిపోవడానికి కారణం నేనే. ఈ పాపం ఈరోజు నాకు చుట్టుకుంది శోభ. అందుకనే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చింది. నేనేమో మీనాకి తండ్రిని లేకుండా చేశాను. ఈరోజు ఆ దేవుడు నా కూతురికే తండ్రిని లేకుండా చేస్తున్నాడు అని అనగానే నోరు మూసేస్తుంది. మీరిలా మాట్లాడకండి, మీరిలా మాట్లాడుతుంటే నా గుండె పగిలిపోతుందండి అని ఏడుస్తుంది. చూడు శోభ, ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి ఆలోచించడం కాదు, జరగాల్సిన దాని గురించి ఆలోచించాలి అని అనగానే, అమ్మాయికి చెప్తానండి, అమ్మాయి వస్తుంది అని ఏడుస్తూ ఫోన్ చేయబోతూ ఉంటే, ఏంటి శోభ ఇప్పుడేం జరిగిందని? ఇప్పుడేం కాలేదు, ఏదో క్యాన్సర్ స్టార్టింగ్ స్టేజే కదా, కొన్ని మందులు వాడుకుంటే తగ్గిపోతుంది. దీనికి నువ్వెందుకింత చేస్తున్నావు? పైగా శృతికి ఫోన్ చేసి చెప్తానంటున్నావు. చెప్తే తను తట్టుకుంటుందా? తనకెట్టి పరిస్థితుల్లో ఈ విషయం తెలియకూడదు. తన దాకా నువ్వు అసలు రానివ్వకూడదు. అసలే నేనంటే తనకి ప్రాణం. నాకిలా అని తెలిస్తే తను తట్టుకోలేదు, అత్తారింట్లో సంతోషంగా ఉండలేదు అని అంటాడు. ఏవండి, తనక్కడ ఉండకుండా మన ఇంటికి తెచ్చేయాలని మీకు నాకు కోరిక కదండి, ఈ రకంగా అయినా తను వస్తుందేమో అని అనగానే, వద్దు వద్దు శోభ, అప్పుడంటే ఆలోచించకుండా అనాలోచితంగా ఆలోచించాను, కానీ ఇప్పుడు సరిగ్గానే ఆలోచిస్తున్నాను. మన అమ్మాయి ఇక్కడ ఉండటం కంటే అత్తారింట్లో ఉంటేనే తనకి మర్యాద, మనకి మర్యాద. ఇప్పుడు నేను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. తెలుసో తెలియకో నా వల్ల మీనా వాళ్ళ కుటుంబానికి చాలా నష్టం జరిగింది. అందుకని నా ఆస్తిలో సగభాగాన్ని మీనాకు కూడా ఇద్దామనుకుంటున్నాను.
పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో నా నిర్ణయాన్ని ఎప్పుడూ నువ్వు తప్పుబట్టలేదు, ఇప్పుడు కూడా తప్పుబట్టవని అనుకుంటున్నాను. తనకి ఆస్తిలో సగం వాటా ఇచ్చి కనీసం నా పాపానికి ప్రక్షాళన చేసుకున్నట్టయినా అవుతుంది. ఇప్పుడు నాకు వచ్చిన ఈ జబ్బు పటాపంచలైపోయి నేను కూడా అందరిలాగా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటానేమో ఆలోచించు అని అనగానే శోభ ఏడుస్తూ, మీ ఇష్టమే నా ఇష్టం అండి, మీ క్షేమమే నాకు కావాలి, మీరు ఏం చేసినా నాకు ఇష్టమే అని అంటుంది. ఇంకా తర్వాత ఆస్తిని రెండు భాగాలుగా చేస్తాడు సురేంద్ర. చేసి లాయర్ని పిలిపించి ఆస్తిని రెండు భాగాలు చేసి ఆ డాక్యుమెంట్స్ అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటాడు. ఇంకా ఆ తర్వాత ఇదిలా ఉండగా ఇంకో పక్కన ప్రభావతి మీనాని తిడుతూ ఉంటుంది. పెళ్ళైన ఇంతకాలానికి నీ పుట్టింటి వాళ్ళు నీకొక్క చీర కానీ ఒక్కసారి కానీ కనీసం తినటానికి నీకు పళ్ళెమైనా ఇచ్చారా? ఓ గ్లాస్ అయినా ఇచ్చారా? చి, ఇవ్వలేదే. ఏం బ్రతుకులే మీ బ్రతుకులు, ఎందులైనా దూకి చావచ్చు కదా అని అనగానే, అత్తయ్య గారు పేదరికంలో పుట్టినంత మాత్రాన చావాలా చెప్పండి అత్తయ్య గారు? పేదరికంలో పుట్టడం కూడా నా పాపమేనా? మా నాన్న ఏమి బాగా డబ్బు సంపాదించి ఆ డబ్బుని ఏ జూదంలోనూ పోగొట్టుకోలేదు, ఇంకా వేరే ఏ మార్గంలో అయినా పోగొట్టుకోలేదు. అలా పోగొట్టుకుంటే కనీసం మీరు తిట్టినా కూడా మా నాన్న సంపాదించారు, పోగొట్టుకున్నారు కాబట్టే అత్తయ్య గారు నన్ను తిడుతున్నారు. మా నాన్న జాగ్రత్తగా ఆస్తిని కాపాడితే ఈరోజు కాస్తో కోస్తో నాకు బాలుకి వచ్చేది, దానివల్ల అత్తయ్య గారు కూడా సంతోషంగా ఉండేవాళ్ళు అని నాకు నేను సమాధానం చెప్పుకునేదాన్ని. కానీ మేము బీదవాళ్ళం, పేదరికంలో పుట్టి పెరిగాము, అది మా తప్పేలా అవుతుంది? మమ్మల్ని తిట్టడానికి మీకు నోరెలా వస్తుంది? ఏం బ్రతుకులు మా బ్రతుకులు అంటున్నారు. ఏ నిజంగానే మాకు లేదు. అలా అని ఏ రోజైనా అమ్మని, తమ్ముణ్ణి, చెల్లిని ఇంటికి పిలిచి భోజనం పెట్టారా? వాళ్ళ బాగోగులు చూసారా? వాళ్ళ అనారోగ్యాలకి ఖర్చులు మీరు పెట్టారా? లేదు కదా. వాళ్ళ బాధలు వాళ్ళు పడుతున్నారు. వాళ్ళు కష్టపడి సంపాదించుకొని వాళ్ళు తల ఎత్తుకొని బ్రతుకుతున్నారు, తల దించుకొని బ్రతకడం లేదు. వాళ్ళ గురించి మీరు ఒక్క మాట అన్నా కూడా బాగుండదు. పార్కులలో కూర్చొని పల్లి బఠానీలు తింటూ కాలక్షేపం చేసేవాళ్ళు కాదు నా వాళ్ళు. కష్టపడి పూలు అమ్మి సంపాదించి ఆ వచ్చిన కష్టంతో గౌరవంగా బ్రతుకుతున్నారు, ఒకరి సొమ్ము మీద ఆశించకుండా. అది మీరు తెలుసుకోండి అని అనగానే, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నోరు పెంచి మాట్లాడుతున్నావేంటి? ఈ ఇంట్లో పని మనిషివి, నీ బ్రతుకు అంతే. నీ భర్త కారు తోలుతాడు, నువ్వేమో పూలు అమ్ముకుంటావు.
నా ఇద్దరు కోడళ్ళు పరిస్థితి ఏంటో తెలుసా? ఒకరేమో కోట్లకి కోట్లు బిజినెస్లు చేస్తూ మలేషియాలో స్థిరపడ్డ ఫ్యామిలీ నా పెద్ద కోడలు పుట్టింటి వాళ్ళు. ఇంకో కోడల గురించి నీకు తెలియంది కాదు. శృతి వాళ్ళ నాన్న ఎన్నో కోట్లు సంపాదించి కూడబెట్టాడు. అలాంటి ఇంట్లో నువ్వు ఇలా తలపొగరుగా తిరగకూడదమ్మా. పని చేసుకుంటూ బ్రతకాలి. చేతులు రెండు కట్టుకుంటూ ఏం కావాలండి మేడం గారండి అని మమ్మల్ని నువ్వు అడగాలి అని అంటే మీనా ఇలా అంటుంది. శభాష్ అత్తయ్య, అత్తయ్య గారిని మేడం అనాలి అని అన్నారంటే మీలాంటి అత్తయ్య చరిత్రలో నిలిచిపోతారు. ఇంకా నయ్యం నన్నంటే అన్నారు, ఆయన్ని కూడా అలా అనమని చెప్పలేదు. నన్ను అమ్మ అనద్దు, మేడం గారు అనాలి అని ఆయనతో అనలేదు అని అంటుంది. ఏంటి వెటకారంగా ఉందా? మీకు వెటకారాలు బాగా ఎక్కువే, కానీ మాలాంటి స్థాయికి మాత్రం మీరు ఎప్పటికీ రాలేరు. అయినా నీకెందుకే ఇంత పొగరు? అయినా కుక్కిన పెనులాగా పడి ఉండొచ్చు కదా. ఈ రోడ్లమ్మట తిరిగి అమ్మే పూల వ్యాపారం నీకెందుకు చెప్పు? నువ్వేమో పెద్ద మగరాయిళ్ళాగా అదంతా మానేసి నా దగ్గర నువ్వు అణిగి మణిగి ఉంటే నా ఇద్దరు కోడళ్ళకి చెప్పి ఎంతో కొంత ఇప్పిస్తాను కదా. ఆ పూలమ్మే డబ్బులే వాళ్ళిద్దరి చేత నీకు ఇప్పిస్తాను కదా. అది మానేసి నాకు ఎదురు తిరుగుతావేంటి అని అంటే, చస్తే ఈమెనా ఎప్పటికీ అలా చేయదు. ఒకరి ముందు చేతులు కట్టుకొని తలదించుకొని బ్రతికే బ్రతుకు ఎప్పుడు ఈ మీనా బ్రతకదు. తప్పు చేసిన వాళ్ళు మీ దగ్గర చేతులు కట్టుకొని నిలబడి నటనలు చేస్తూ ఉంటారు. నేను ఏ తప్పు చేయలేదు, నాకు అలాంటి అవసరం ఎప్పటికీ రాదత్తయ్య గారు. ఇంకా చెప్పాలంటే మీరు అత్తయ్య గారు కాబట్టే ఆ గౌరవం ఎప్పుడు మీకు నేను ఇస్తూనే ఉంటాను. మీరు నన్ను ఎంత అవహేళన చేసినా, ఎంత చిన్న చూపు చూసినా ఎప్పటికీ నా దృష్టిలో మీరు నా భర్తను కన్న తల్లి. అత్తయ్య గారు నాకు అమ్మతో సమానమనే అనుకుంటాను. మీరు ఎలా అనుకున్నా నాకు అనవసరం అనుకుని ఏడ్చుకుంటూ కన్నీరు తుడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అదే సమయానికి సురేంద్ర శోభ ఇద్దరు పెద్ద కారులో ఇంటి ముందు దిగుతారు. ఏంటి పెద్ద కారు ఆగింది? నా పెద్ద కోడలు నాన్న వచ్చాడా ఏంటి? రోహిణి వాళ్ళ నాన్నగానే విదేశాల నుంచి వచ్చాడా ఏంటి అనుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక ఎదురుగా సురేంద్ర శోభ ఇద్దరిని చూసి, అన్నయ్య గారు ఈరోజు మా ఇంటికి రాలేదు, ఇప్పుడేమో ఇంటికి వచ్చారు. ఇంత పెద్ద కారు చుట్టుపక్కల వాళ్ళు అందరూ చూశారో లేదో, వాళ్ళంతా చూస్తే ఈ ప్రభావతి ఎంత అదృష్టవంతురాలో అని అందరూ చెప్పుకుంటారు అని బయటకు వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటుంది.
చ ఎవ్వరూ చూడలేదు, ఒకరో ఇద్దరు చూశారు అంతే అని అనుకొని, అన్నయ్య గారు రండి రండి, మీరేంటి అన్నయ్య గారు ఇలా వచ్చారు? మాలాంటి ఇంటికి మీరు రావడం అంటే ఇంకా అంతకంటే మాకు కావాల్సిందేముంది, కాలు చేతులు ఆడడం లేదు, చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉండగా శోభ, అయ్యో ఎందుకు అలా అయిపోతున్నావు, ఇప్పుడు ఏమైందని నువ్వంత కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, మీరు ఎలాంటి వాళ్ళు మేం కూడా అలాంటి వాళ్ళమే అని అంటే, అయ్యో వదినా ఏంటి అలా అంటున్నావు, మీకు మాకు ఒకటేనా బొత్తిగా కానీ అని అంటే, ఇక సురేంద్ర, అవును ఒకటి కాకపోతే ఇంకేంటి, మాకు డబ్బు ఉంది మీకు డబ్బు లేదు అంతే కదా అని అనగానే, అన్నయ్య గారు ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, ఎప్పుడూ ఇలా మాట్లాడేవాళ్ళు కాదు, కానీ ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక లోపలికి రమ్మని పిలుస్తుంది. లోపలికి వచ్చాక అక్కడ సోఫాలో కూర్చుంటాడు. అన్నయ్య గారు ఇంతకు ముందు చాలా పొగరుగా అహంకారంగా ఉండేవారు, కానీ ఇప్పుడు ఎంత కూడా అహంకారం లేదు, అన్నయ్య గారు చాలా మారినట్టున్నారు అని అనుకుంటూ, ఇదంతా నా కోడలు శృతి వల్లే, శృతి వాళ్ళ మీద అలిగింది కదా, అందుకనే వాళ్ళు ఈరోజు నా ఇంటి గుమ్మం తొక్కారు, ఇదంతా నా చిన్న కోడలు వల్లే అని అనుకుంటూ, ఏ మీనా ఎక్కడ చచ్చావే, ఇంటికి పెద్దవాళ్ళు వచ్చారు, వచ్చిన వాళ్ళని పలకరించి వాళ్ళకి ఏమైనా కావాల్సినవి అడగాలన్న ఇంగిత జ్ఞానం నీకు తెలీదా? చచ్చిపోతున్నాను అన్నయ్య గారు, ఈ మీనాతో వేగలేక ఏం చేస్తాను, అంతా మా కర్మ, మా ఆయన ఇదిగో వీళ్ళ నాన్నని తెలుసో తెలియకో ఏదో చేశారంట, దానికని ఈరోజు మాకు జీవితాంతం ఈ మీనా వల్ల శిక్ష తప్పడం లేదు అని రాగానే వాళ్ళతో మీనా గురించి చెప్పి ఆడిపోసుకుంటూ ఉండగా ఇలా అంటాడు ఇక సురేంద్ర, చెల్లెమ్మ నువ్వు తన గురించి చాలా తప్పుగా మాట్లాడుతున్నావు, పరాయి అమ్మాయి అయినా కోడల గురించి అంత చులకనగా మాట్లాడడం కరెక్ట్ కాదు, మీకు కూడా అమ్మాయి ఉంది కదా, మీరు కూడా వేరే వాళ్ళ ఇంటికి కోడలుగా పంపించారు కదా, అమ్మాయి ఎక్కడ ఎలా ఉందో ఒక్కసారి ఆలోచిస్తే ఇలా మీనాని పట్టుకొని ఇలా మాట్లాడవు అని అనగానే షాక్ అయిపోతుంది ప్రభావతి. మీనా కూడా షాక్ అయిపోతుంది. ఏంటి బాబాయ్ గారు కొత్తగా మాట్లాడుతున్నారు, అంతకుముందు నా మీద దొంగ ముద్ర వేశారు, శృతి చైన్ నేను కొట్టేశానని చాలా చులకనగా అందరి ముందు నన్ను అవమానించారు, కానీ ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు అని అనుకుంటూ ఆశ్చర్యపోతుంది. ఇక ప్రభ అయితే ఆశ్చర్యానికి అంతే ఉండదు. అలాగే చాలాసేపు అతని మాటలు విని షాక్లోనే ఉండిపోతుంది. చాలాసేపటికి తేరుకుంటుంది. ఇంకా అప్పుడు సురేంద్ర, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అనగానే, అన్నయ్య గారు తప్పో ఒప్పో నాకే అర్థం కావడం లేదు, అంత షాకింగ్గా ఉంది అని అంటే, ఏంటి ఈ మాత్రం దానికే షాకింగ్గా ఉందా, ఇంకా ముందు ముందు చాలా షాకింగ్ ట్విస్ట్లే ఉంటాయి అని అంటుంది శోభ. ఏంటి వదినా నాకు అంత అయోమయంగా ఉంది, నా చిన్న కోడల్ని కానీ ఇంటికి తీసుకెళ్ళిపోతారా ఏంటి అని అంటుంది. లేదు లేదు, మీ కోడల్ని మేమెందుకు తీసుకువెళ్తాము, మా కూతురు మీ ఇంట్లో ఉంటేనే తనకి మాకు అందరికీ గౌరవం అని అంటుంది. వీళ్ళ మాటలు వీళ్ళు ఇలా మాట్లాడుతుంటే అస్సలు నమ్మలేకపోతున్నాను, అసలు వీళ్ళకి ఇవి సెట్ కూడా కాలేదు అని ప్రభావతి అనుకుంటూ ఉండగా, ఇక తర్వాత డ్రైవర్ని పిలిచి కారులో ఉన్న సూట్ కేసుని తెమ్మని చెబుతాడు సురేంద్ర. ఏంటి ఆస్తి మొత్తం నా చిన్న కోడలికి కానీ ఇచ్చేయడానికి వచ్చారా, ఆ కాగితాలేంటి అని సంబరపడిపోతూ ఉండగా, ఇంతలోపు మీనా వేడి వేడి కాఫీ చేసి సురేంద్రకి ఇస్తుంది, శోభకి కూడా ఇస్తుంది. నువ్వు కూడా కూర్చోమ్మా అని తనని కూడా కూర్చోమంటే, అయ్యో పర్వాలేదు బాబాయ్ గారు అని అంటుంది. ఇంకా తర్వాత ఆ కారు డ్రైవరు సూట్ కేసు తెచ్చి ఇవ్వడంతో ఆ సూట్ కేసులో పేపర్లు తీసి మీనా చేతిలో పెడతాడు. ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటన్నయ్య గారు అవి, ఏం పేపర్లు, మీనాకెందుకు ఇస్తున్నారు అని అంటుంది. అవి ఆస్తి పేపర్లు, నా యావద్ ఆస్తిని రెండు భాగాలు చేశాను, ఒకటి శృతికి, ఇంకో భాగం మీనాకి అని అనగానే, ఏంటి మీరు మాట్లాడేది, మీనాకి మీ ఆస్తి ఏంటిదంతా, అసలు మీరెందుకు ఇస్తున్నారు, ఇదంతా నాకు అర్థం కావడం లేదు, అంత అయోమయంగా ఉంది. మీనా మీ కూతురేం కాదు కదా, తనకు ఆస్తి ఇవ్వడం ఏంటి, అసలు ఏంటిది వదిన గారు, నాకు అంత కంగారుగా ఉంది, అయోమయంగా ఉంది అని అనగానే సురేంద్ర, దీనిలో అయోమయంగా ఉండటానికి ఏముంటుంది, నా ఆస్తిని నేను ఎవరికైనా దారాదత్తం చేసుకోవచ్చు, అది నా స్వార్జితం, నాకు నచ్చిన వాళ్ళకి నేను ఇవ్వచ్చు, నా కూతురికి అలాగే మీనాకి ఇస్తున్నాను, ఇందులో మీకొచ్చిన నష్టం ఏంటో నాకు అర్థం కావడం లేదు అని అంటే, అన్నయ్య గారు ఇందులో నష్టము లాభం అనేది పక్కన పెడితే అసలు మీనాకి ఇవ్వడం ఏంటి మీరు అని అనగానే, అదంతా నీకు అనవసరం, నా కూతురు చాలాసార్లు మీనా గురించి చెప్పింది, నాకంటూ అక్క ఉంటే మీనాలాగే ఉండేది అని చాలాసార్లు మాతో చెప్పింది. మీనా తనని ఎంతగా ఆదుకుందో, ఎంత కంటికి రెప్పలాగా చూసుకుంటుందో అవన్నీ ఎప్పటికప్పుడు మాకు చెప్తూనే ఉంటుంది. మీనా అంటే మా కూతురికి పిచ్చి, చాలా ఇష్టం, తన మంచితనంతో కట్టిపడేసింది. మీనా తనకి దేవుడిచ్చిన అక్క అని ఎన్నోసార్లు చెప్పుకుంటూ వచ్చింది. మేమంటే శృతికి ఎంత ఇష్టమో మీనా కూడా అంతే ఇష్టం అని మాకు అర్థమైంది. అందుకనే ఆస్తిని రెండు భాగాలు చేశాం అని అనగానే అస్సలు ప్రభావతి తట్టుకోలేదు. ఇక సరేలే, ఏదో ఒకటి ఆ ఆస్తిని ఎవరికో ఇచ్చేకుంటే నా కోడలు మీనాకే కదా ఇచ్చారు, అంతే చాలు అని అనుకుంటూ, అన్నయ్య గారు మీదెంత మంచి మనసు, మీలా ఆలోచించే వాళ్ళు కోటిలో ఒక్కరు కూడా ఉంటారో ఉండరో కూడా చెప్పలేము. ఉన్నారు ఉన్నారు, మీరున్నారు కదా అని అంటూ ఇంకా అలా చూస్తావేంటి? అదృష్టం కలిసి వస్తే ఇలాగే ఉంటుంది. ముందు కాగితాలు తీసుకొని వెళ్ళి లోపల పెట్టు, తర్వాత ఏం చెయ్యాలో నేను చెప్తాను అని దగ్గరకొచ్చి అంటూ ఉంటే, క్షమించండి బాబాయ్ గారు, ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నాకొద్దు. మీకు ఇచ్చే అంత పెద్ద మనసు ఉన్నా పుచ్చుకునే అంత మనసైతే నాకు లేదు. మీరు ఇచ్చిన ఈ డబ్బు నాకు ఏమాత్రం అక్కర్లేదు. ఈ ఆస్తిలో చిల్లి గవ్వ మీద కూడా నాకు ఆశ లేదు. అసలు మీ ఆస్తి మీద నాకెందుకు ఆశ ఉంటుంది బాబాయ్ గారు? దయచేసి ఇంకెప్పుడు ఇలా నా దగ్గర మీరు ఈ కాగితాలు ఇచ్చి ఇలా మాట్లాడద్దు, నాకు ఇష్టం లేదు. ఒకవేళ ఆస్తి రెండు భాగాలు చేయాలి అనుకుంటే మరో భాగం ఏ అనాథ శరణాలయంకో ఇవ్వండి, అంతేకాని నాకు ఇవ్వద్దు. మేం కష్టపడి బ్రతుకుతున్నాం, మా కష్టం మాకు తోడుగా నిలబడితే అంతే చాలు. మీరు మాత్రం దయచేసి ఇంకోసారి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నా మెడలో ఉన్న ఈ పసుపు తాడు చూసారా? నా భర్త తన కష్టార్జితంతో చేయిస్తేనే కానీ బంగారు పుస్తెల తాడు వేసుకోను అని ఇదే ఇంట్లో నట్టింట్లో శపథం చేశాను. అప్పటి వరకు ఈ పసుపు తాడుతోనే ఉంటానన్నాను. మామయ్య గారు అత్తయ్య గారు ఎన్నిసార్లు బ్రతిమాలి బంగారం తీసి ఇచ్చినా నేను పుచ్చుకోలేదు. నా భర్తే చేయించాలి, వేసుకోవాలి అని అనుకున్నదాన్ని ఇప్పుడు ఇంత కోట్ల ఆస్తి తీసుకుంటానని మీరు ఎలా అనుకున్నారు? ఏ ఉద్దేశంతో ఏ రకంగా మీరు ఆలోచించుకొని నాకు ఇవ్వాలని చూసినా నేనైతే 10 పైసలు కూడా ముట్టుకోను. దయచేసి నా దగ్గరకి ఇలా ఆస్తి పత్రాలు తీసుకొని ఇంకెప్పుడు రావద్దు, నన్ను అడగద్దు అని చేతులెత్తి దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది రాబోయే కథలో తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని.